డబ్బులు పంచడంలో తగ్గేదేలే అంటున్న టీడీపీ, జనసేన, వైఎస్ఆర్సీపీ. ఏపీలో ఏరులై పారుతున్న మద్యం, డబ్బు. గుట్టు చప్పుడు కాకుండా ఓటర్లకు నాయకుల ప్రలోభాలు. ఓటుకు వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల రూపాయలు వెలకడుతున్న పార్టీలు. కుప్పం, పిఠాపురం, మంగళగిరి లాంటి హాట్ సీట్లలో పెద్ద మొత్తంలో చేతులు మారుతున్న సొత్తు. ఇప్పటి వరకు ఓ లెక్క, ఇప్పుడు మరో లెక్క. నిన్నటిదాకా ప్రచారంతో హోరెత్తించిన రాజకీయ పార్టీలు ఇప్పుడు ప్రలోభాల పర్వానికి తెరలేపాయి. పోలింగ్కు మరికొన్ని గంటలే సమయం ఉండడంతో గుట్టు చప్పుడు కాకుండా ఓటర్లను ప్రలోభ పెట్టే పని మొదలుపెట్టాయి. ఏ పార్టీకైనా పోలింగ్ మేనేజ్మెంట్ చాలా కీలకం. పోల్ మేనేజ్మెంట్ ఎంత బాగా చేయగలిగితే అంత మంచి రిజల్ట్ వస్తుందని అన్ని రాజకీయ పార్టీలు భావిస్తున్నాయి. డబ్బులు పంచడంలో అటు టీడీపీ కూటమి, ఇటు వైఎస్ఆర్సీపీ రెండూ కూడా తగ్గేదేలే అంటున్నాయి. అవతల పార్టీ వాళ్ళు ఎన్ని డబ్బులు ఇస్తామంటున్నారు, మనం ఎంత ఇస్తే వర్కౌట్ అవుతుంది అని చర్చించుకుంటున్నాయి. రాత్రికి రాత్రే ఓటర్ల మనసు మార్చేందుకు పోటీ పడి మరీ డబ్బులు పంచుతున్నారు. బూత్ స్థాయి నాయకులను, కార్యకర్తలను సైలెంట్గా రంగంలోకి దించేశారు. ఎన్నికల నేపథ్యంలో మద్యం దుకాణాలను మూసివేసినప్పటికీ ఓటర్లను మద్యం ద్వారా ప్రలోభ పెట్టడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరొక వైపు ఆయా పార్టీలకు చెందిన అసంతృప్త నేతలు, ద్వితీయ శ్రేణి నేతలు కార్యకర్తలకు భారీగా నజరానాలు, డబ్బులు ఇచ్చి తమ ప్రత్యర్థులను ఓడించే కార్యక్రమానికి తెరలేపారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక నియోజకవర్గాల్లో ఓటుకు వెయ్యి నుంచి రెండు వేల రూపాయల వరకు వెలకడుతున్నారు. ఇక టఫ్ ఫైట్ కొనసాగుతున్న నియోజకవర్గాల్లో అయితే ఈ లెక్క మరింతగా పెరుగుతోంది. ముఖ్యంగా కుప్పం, పిఠాపురం, మంగళగిరి లాంటి హాట్ సీట్లలో పెద్ద మొత్తంలో సొమ్ము చేతులు మారుతోంది. ఓటుకు మూడు వేల నుంచి ఐదు పదివేల వరకు వెలకడుతూ గాలమేస్తున్నారు. ముఖ్య నాయకులకైతే యాభై వేలు, లక్ష వరకు ఇస్తున్నారు. ఎన్నికల సమయానికి అది మరింత తీవ్ర రూపం దాల్చే అవకాశం కనిపిస్తోంది. పిఠాపురంలో హై వోల్టేజ్ నెలకొంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఓటమే లక్ష్యంగా వైఎస్ఆర్సీపీ ఎలాగైనా జనసేనాని గెలిపించుకోవాలని కూటమి ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నాయి. కుప్పంలో ఎప్పుడూ లేనంతగా ఈసారి ఎన్నికల వేడి రాజుకుంది. గత ఎన్నికల్లో చంద్రబాబు మెజార్టీని తగ్గించిన వైఎస్ఆర్సీపీ ఈసారి ఏకంగా బాబును ఓడించాలని కసిగా ఉంది. అటు వైఎస్ఆర్సీపీ ఎత్తులను చిత్తు చేసేందుకు చంద్రబాబు వ్యూహాత్మకంగా వెళుతున్నారు. ఈ క్రమంలో కుప్పంలోనూ మనీ పవర్ గట్టిగానే ఉన్నట్లుగా కనిపిస్తోంది. లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరిలోనూ డబ్బు, మద్యం ఏరులై పారుతోంది. ఈ మూడు నియోజకవర్గాలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీని ఓడించేందుకు టీడీపీ, టీడీపీ కూటమిని ఓడించేందుకు వైఎస్ఆర్సీపీ పెద్ద మొత్తంలో డబ్బులు వెదజల్లుతున్నారు. ఒకరు వెయ్యి ఇస్తే మరొకరు రెండు వేలు ఇస్తామంటూ ఓటర్లను ప్రలోభ పెడుతున్నారు.
అయితే ఈ ప్రలోభాల పర్వంలో వైఎస్ఆర్సీపీకి కొంత అడ్వాంటేజ్ కనిపిస్తోంది. అధికార పార్టీ దగ్గర డబ్బులు తీసుకున్న వారు రెండు ఓట్లు వైఎస్ఆర్సీపీకి వేసే ఛాన్స్ ఉంది. ఎమ్మెల్యే, ఎంపీ ఓట్లు రెండు వైఎస్ఆర్సీపీకే పడవచ్చు. కానీ టీడీపీ కూటమికి ఆ పరిస్థితి లేదు. టీడీపీ జనసేనలు తాము పోటీ చేస్తున్న చోట ఒక్క ఓటుకు మాత్రమే డబ్బులు ఇస్తూ ఉండడంతో గందరగోళ పరిస్థితి నెలకొంది. రెండు ఓట్లకు డబ్బులు ఇవ్వాలని ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. ఎమ్మెల్యే, ఎంపీ ఈ రెండు ఓట్లకు డబ్బులు ఇవ్వకపోతే క్రాస్ ఓటింగ్ జరిగి అది వైఎస్ఆర్సీపీకి కలిసొచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు రాజకీయ పరిశీలకులు. మరొకవైపు రాష్ట్రంలోని చాలామంది ఓటర్లకు సైకిల్, ఫ్యాన్ గుర్తులు మాత్రమే తెలుసు. జనసేన గాజు గ్లాసు, అలాగే రాష్ట్రంలో పెద్దగా ప్రభావం లేని కమలం గుర్తును చాలామంది ఐడెంటిఫికేషన్ చేయకపోవచ్చు. ఈ అంశం కూడా కూటమిని కొంత కలవరపెడుతోంది. ఏదేమైనా అటు టీడీపీ కూటమి, ఇటు వైఎస్ఆర్సీపీ విచ్చలవిడిగా ఓటర్లను ప్రలోభ పెడుతున్నా, డబ్బు మద్యం ఏరులై పారుతున్నా పోలీసులు ఈసీ నిఘా కొరవడటంపై పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి.